హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చిన్న వీడియో అండి. ఏమిటంటే ఇది మా పాదుకొచ్చిన ఆనమకాయ అండి. దీనికి ఇలా రంధ్రాలు పెట్టి కర్రీ అయితే వండుతాను. దీన్ని మువ్వ పులుసు అని కూడా పిలుస్తారు, ఇంకా చేపల కర్రీ కూడా అని కూడా పిలుస్తారండి. ఇది ఏ రకంగా చేస్తానో చూపిస్తాను మీకు. దీన్ని ఇలా కట్ చేసుకుందామండి. నేనైతే కత్తిపీట అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఈ కర్రీకి వచ్చేసి మంచి లేతకాయ అయితే తీసుకోవాలండి. ఎంత స్మూత్గా ఉందో కాయ, చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా అయితే ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైజులో అయితే బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. మిక్సీ పడతాను. మిక్సీని ఎక్కువగా తిప్పకుండా కచ్చాపచ్చ పడేలా కర్రీ ప్రిపరేషన్ చేస్తానికి బాండీ పెట్టాను. కర్రీ అయితే చేస్తానండి. కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఆనియన్స్ అయితే ఇలా కచ్చపచ్చ పట్టాను. ఆయిల్ హీట్ అయిందండి. సారీ అండి, చిన్న మిస్టేక్. ముందు ఆయిల్లో మనం ఈ పీసులు ఆనమకాయ పీసులు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అందుకే మళ్ళీ వేరే బాండి మార్చుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పీసులు అయితే ఇలాగా ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి మగ్గు పెడుతున్నాను. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తీసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అయితే అడుగంట వస్తాయి ముక్కలు. ఇదిగోండి, ఫ్రై అయ్యింది. ఇవి సరిపోతాయి, బాగానే ఫ్రై అయినాయి ముక్కలు. ఇదిగోండి, మళ్ళీ ఆనియన్స్ అయితే పెట్టి మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయినాయి అండి, బాగా ఫ్రై అయినాయి. ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయినాయి కదా, మనం ఆనమకాయ ముక్కల్ని ఇట్లా వేసి మళ్ళీ ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం, ఆనియన్స్ ఇవి కలిపేలాగా. చూడండి, ఒకసారి చూద్దాం. బాగా ఫ్రై అయినాయి అండి. చూడండి, ముక్కలు ఎలా ఒళ్ళిపోయినట్టు మెత్తలు తయారైనాయి. నూనె చూడండి, ఆయిల్ ఎలా పైకి వచ్చేస్తుందో. తగినంత పసుపు వేసుకున్నాం. కర్రీకి సరిపడా కారం 3 స్పూన్లు అయితే వేసాను. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే రెడీ అవుతుందో కర్రీ. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. సరిపడా వాటర్ పోసుకుందాం.
కొంచెం వాటర్ పోసి అలాగ ఒక 5 నిమిషాలు ఉంచుతామండి. ఇలా మూత పెట్టి అయితే మనం తర్వాత ఇలా చింతపండు రసం అయితే తీసుకుందామండి.
మగ్గనిద్దాం. పిసకాలి.
చింతపండు రసం తీసుకుందాం. కర్రీలో అయితే ఇలా పులుసు అయితే వేసుకుందాం. సరిపడంత పులుసు వేసుకుందాం. వీటిలో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. చూడండి, ఫైనల్గా అయితే కర్రీ భలే కలర్ఫుల్గా స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇంకా లాస్ట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పౌడరు, గరం మసాలా కలిపి వేస్తున్నానండి. చూడండి, కర్రీ అయితే భలే కలర్ఫుల్గా మసాలా వేసి ముక్క భలే స్మూత్గా అయితే ఉడికిందండి. ఫిష్ అయితే ఉండదు కానీ ఫిష్ కర్రీ టైప్లోనే ఉంటుంది కర్రీ అయితే. పులుసు అంటామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి friends. Bye bye friends. Sorry sorry, bye bye చెప్పేస్తుంది. ఎలాగా కర్రీలో లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర చల్లాలి కదండి. కొత్తిమీర చల్లి అప్పుడు కర్రీని అయితే వడ్డించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్ కోసం త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.